అమ్మ మీ పేరమ్మా?
నా పేరు ఎందం ఇందిరండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
Rajahmundry city urban city కార్యదర్శి.
Rajahmundry city నుండి వచ్చారు. ఓకే. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఎలా ఉంది ఆయన పరిపాలన, ఎలా ఉంది?
పరిపాలన ఎలా ఉండేది అనేది ఈరోజు జనాన్ని చూస్తే చెప్పొచ్చండి.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా పిఠాపురంలోని కొత్త సీసీ రోడ్లన్నీ వచ్చాయి.
హ్మ్.
అదే రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
హ్మ్.
pawan kalyan deputy CM అయినప్పటికీ ఆయన ప్రతి జిల్లాలో కూడా రోడ్లని ఏదని ప్రతి సమస్యను కూడా ఆయన వల్ల పరిష్కారం అవుతుందని ప్రజలందరి దృష్టిలో ఉంది.
హ్మ్. హ్మ్. ఆయన పంచాయతీరాజ్ శాఖకి మంత్రిగా ఉన్నారు కదా, ముఖ్యంగా రోడ్లు, గ్రామాల్లో రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి?
చాలా బాగుందండి.
హ్మ్.
మీరు పల్లెటూరులో చూసుంటే ఎప్పుడూ లేని విధంగా వాళ్ళు అసలు రోడ్లే తెలియని ప్లేస్లో కూడా ఆయన సీసీ రోడ్లు వేయించారు.
హ్మ్. అంటే గతంలో ఎట్లా ఉండేవమ్మా రోడ్లు?
గతంలో మీకు తెలియనిది ఏముందండి, ఒక వర్షం పడితే మన ఒక చెరువును తలపించేది ప్రతి రోడ్లు కూడా.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఈరోజు ఒక స్మార్ట్ సిటీలో ఎలా అయితే రోడ్లు ఉంటాయో అలాగే ప్రతి పల్లెలో కూడా రోడ్లు ఉంటున్నాయండి.
హ్మ్. అంటే మహిళల భద్రత ఎలా ఉందమ్మా?
మహిళా భద్రతకి ఎప్పుడూ ప్రాధాన్యత మన ఉప ముఖ్యమంత్రి గారు ఇస్తారండి.
హ్మ్.
సో పార్టీ అధికారంలోకి వచ్చాక ఇంకా ఎక్కువగా ఉంది.
మీరు చెప్పండమ్మా. మీరు ఎలా ఉంది pawan kalyan గారి పరిపాలన?
చాలా బాగుందండి. ప్రతి వాళ్ళు నోటంట బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. రోడ్లు అన్నీ పోయి ఇదిగా అంటే వెళ్తే పడిపోయి స్టేజీలో ఉన్న రోడ్లన్నీ కూడా బాగా చేశారు. ఆయన వచ్చాక చాలా బాగుంది. మాకు ఎలాంటి నాయకుడే కావాలి అనేసి కోరుకుంటున్నారండి ప్రజలు.
హ్మ్. అంటే మరి త్వరలో ముఖ్యమంత్రి అయితారా మరి pawan kalyan?
అవ్వాలండి, అవి తీర్చుకుంటామండి, మేము గెలిపించుకుంటామండి, మేము
ఖచ్చితంగా. సీఎంఏ కాదు, పిఎం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయండి.
హ్మ్.
గెలిపించుకుంటామండి. ఆ దమ్ము ధైర్యం మాకుందండి, నమ్మకం ఉందండి.
హ్మ్. నమ్మకం ఉంది మీకు. ఓకే. మీరు చెప్పండమ్మా కొంచెం.
మాట్లాడండి.
చెప్పండి. ఎలా అనిపిస్తుంది?
నేను రాజమండ్రి నుంచి వచ్చానండి.
ఎలా ఉంది ముఖ్యంగా అంత దూరం నుండి ఇక్కడికి ఎందుకు వచ్చారు అసలు?
ఆయన చేసిన ప్రతి కార్యక్రమాలు కూడా చాలా విజయవంతంగా అవుతున్నాయండి.
హ్మ్.
ఆయనకు చేసే కార్యక్రమాలను కూడా మాకు బాగా నచ్చి వచ్చామండి మేము.
హ్మ్.
ఆయన సీఎంఏ కాదు, పిఎం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి.
హ్మ్.
జై జనసేన.
ఓకే. ఎందుకు అంత అభిమానం ఎందుకు pawan kalyan అంటే? తెలుస్తుంది మీ ముఖంలో.
చెప్పలేమండి ఇంకా. ఆయన అంటే ఇంక మామూలుగా పిచ్చండి.
హ్మ్.
ఇంకా అది ఎలాగ ఉంటుందని కూడా మేము చెప్పలేమండి
హ్మ్. ఓకే. త్వరలో పీఎం అవ్వాలని అనుకుంటున్నారు.
అనుకుంటున్నామండి. కంపల్సరీగా అవుతారండి ఆయన.
హ్మ్. ముఖ్యంగా మహిళలకు ఎలా ఉంది ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత భద్రత కావచ్చు, ప్రాముఖ్యత కావచ్చు, మహిళలకు ఎలా ఇస్తున్నారు?
సెక్యూరిటీగా ఉందండి మాకు.
హ్మ్.
మేము ధైర్యంగా ముందుకు అడిగేయగలుగుతున్నాం.
హ్మ్.
ఇంతకుముందు రావాలంటే చాలా భయంగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు మాకు అసలు భయం అన్నదే లేదు. అర్ధరాత్రి అయినా 12 అయినా సరే మేము లేడీస్ తిరగలంత ధైర్యం మాలో కలిగింది. నెక్స్ట్ సీఎం కింద మేము ఆయన్నే ఎన్నుకుంటాం. లేడీస్ అంతా ఒక మాట మీద ఉన్నాం. ఆయనే మాకు కావాలి. మేము ఇంత హ్యాపీగా ఉండాలంటే మాకు ఆయన pawan kalyan గారు కంపల్సరీ మాకు అండగా నిలబడతారు. మేము అందుకని జనసేన పార్టీలో నుంచి ఎట్టి పరిస్థితిలో మిస్ అయ్యేది లేదు. ఆయన ఎక్కడున్నా సరే మేము అక్కడికి వస్తాం. జై జనసేన.
అంటే ఓవరాల్‌గా అంటే pawan kalyan గురించి గతంలో చాలా మంది అంటే పోసాని కృష్ణమురళి కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళంతా చాలా మాటలు అన్నారు కదమ్మా! వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఏముందండి అంటారు, మాటలే కదా అనేస్తారు, దానిదేముంది. ఆయన ఎంత ఎండలో తిరుగుతున్నాడు, ఆయన కూర్చుని తింటే తరుగుదా ఆస్తి?
ఇప్పుడు అందరూ మూసుకొని కూర్చున్నారు కదండి.
కానీ ఆయన ఎండలోకి వచ్చి మన కోసం ఎంతో సేవ చేస్తున్నాడు. అదంతా చూసి ఎన్ని ఏముందండి, నాలుగు రాళ్లే కదా ఇసిరేస్తారు, అదేముంది. ఆవిడ ఏం పని ఉంది, ఆవిడ ఏం చేసింది అసలు మనకి, అసలు ఏం చేసింది ఏ కార్యక్రమంలో అసలు ఆవిడ ఏం చేసింది మనకి?
జబర్దస్త్.
ఈరోజు లేడీస్ ఇలా తిరగలుగుతున్నాం అంటే pawan kalyan వల్లే మేము ఇలా బయటికి రాగలుగుతున్నాం.
అంటే pawan kalyan నెల నెల చంద్రబాబు దగ్గర 50 కోట్ల ప్యాకేజీ తీసుకుంటున్నాననేసి వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ అంటున్నాడు కదమ్మా దువ్వాడ శ్రీనివాస్.
అదంతా అసలు ప్రూఫ్ అసలు ఎక్కడుందండి, ఊహ అంతే. ఏదో ఆయన చేసినవన్నీ చెడగొట్టాలి, ఆయన ఏదో ఒకటి అనాలి, అనకపోతే అసలు ఈ రాష్ట్రానికి ముందు నిద్ర ఉండదు, ఏమి ఉండదు. ఆయన చేసి అన్ని కార్యక్రమాలన్నీ మనం చూస్తున్నాం కదా, ఇంకా ఆయన మీద నిందలేయడం అది కరెక్టే కాదు.